Friends, welcome back to Sweety's kitchen. ఈరోజు రెసిపీ సన్న కారపూస అయితే ప్రిపేర్ చేస్తున్నాం. మనం బయట షాప్లో కొన్నట్టే perfectga రావాలంటే ఒకసారి ఈ మెథడ్లో అయితే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల కోసం స్నాక్స్ కనేసి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశానండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. నేను ఇక్కడ 2 కప్పుల శనగపిండిని తీసుకుంటున్నానండి. బేసన్ ఫ్లోర్ని ఒక జల్లెల్లోకి తీసేసుకొని జల్లించుకొని తీసుకోవాలి. ఇందులోనే 2 టీ స్పూన్ల బియ్యపిండి వేసుకుంటున్నా. పిండి మొత్తానికి బాగా మనకి ఉండలు లేకుండా జల్లించుకోవాలి. మొత్తం జల్లించుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, రెడ్ చిల్లీ పౌడరు, అలాగే వాము పొడి వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు అలాగే కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇందులో మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టింటాం కదా, ఆ వేడి నూనెనైతే వేసుకోవాలండి. ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. మనం ఈ విధంగా వేడి నూనెను వేసుకోవడం వల్ల కారపూస అనేది చాలా రోజుల దాకా క్రిస్పీగా అలాగే ఉంటుంది, అలాగే కరకరలాడుతూ వస్తుంది. ఇప్పుడు మొత్తం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో ఆయిల్ మొత్తం మసాలాలు మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండినైతే ఇక్కడ చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది అండి టేస్ట్ అయితే. మనం బయట కొనకుండా హెల్తీగా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తూ ఉంటే పిల్లల హెల్త్ కూడా బాగుంటుంది, అలాగే పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మొత్తానికి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనకి కారపూస ఒత్తడానికి వీలుండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండల్లాగా చేసుకొని మన జంతికల గొట్టంలో ఈ విధంగా సన్న హోల్స్ ఉన్నది, సన్న ఇది ఉన్నది బిల్ల పెట్టుకొని అందులోకి ఈ పిండిని అయితే వేసేసుకోవాలి. పావుని కొద్దిగా వాటర్లో డిప్ చేసుకోవాలండి, లేదంటే ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. అలాగైతే మనకి కారపూస అనేది ఈజీగా వస్తుంది అన్నట్టు, లేకపోతే మనకి ప్రెస్ చేయడానికి కానీ లేదంటే తిప్పడానికి కానీ కొద్దిగా ఇబ్బందిగా అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి నూనెలో ఈ విధంగా మనకి నచ్చిన సైజులో వేసేసుకోవడమేనండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ మెథడ్లో అయితే మనం ఎన్ని రోజులు పెట్టినా కూడా అస్సలు మెత్తపడవు, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు వర్షాలు కూడా స్టార్ట్ అయినాయి కదా, మనం ఎప్పుడు బయట కొనకుండా ఈ విధంగా హెల్తీగా ప్రిపేర్ చేసి ఇంట్లో స్టోర్ చేసామంటే పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు లేదంటే మనకు కూడా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు తినొచ్చు.
మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఒక పచ్చి కరివేపాకు రెమ్మ అయితే ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేస్తున్నానండి. దీన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకున్న కారపూస పైన పెట్టి గార్నిష్ చేయడానికి ప్రిపేర్ చేశాను. చూడండి, హెల్తీగా అలాగే టేస్టీగా ఇంట్లోనే ఈజీగా సన్న కారపూస అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ క్రిస్పీగా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది, గుల్లగా కరకరలాడుతూ. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే మీ ఒపీనియన్ కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.